మనతో ఉన్న బంధువులు కానీ స్నేహితులు కానీ చాలామంది మనతో ఉంటారు కదా. అయితే ఎప్పుడైతే మనకు కష్టం ఎదురవుతుందో, ఏదైనా సమస్య ఎదురవుతుందో, అప్పుడు చాలామంది ఏంటంటే మొహం దాటేస్తారు, తప్పించుకుంటారు, మన నుంచి దూరంగా వెళ్ళిపోతారు. అప్పుడు వాళ్ళు మన వాళ్ళు ఎలా అవుతారు? కానీ అప్పుడు తెలుస్తుంది వాళ్ళు మన వాళ్ళ పరాయి వాళ్ళ అని. ఎప్పుడైతే సమస్య వస్తుందో మనకు దూరంగా ఉన్నారంటే వాళ్ళు మన వాళ్ళు ఎలా అవుతారు? కానీ ఒక విధంగా వాళ్ళకి ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకంటే మనం కష్టంలో ఉన్నప్పుడు వాళ్ళు దూరంగా వెళ్ళిపోయారంటే ఆ సమస్య నీకు నువ్వుగా ఆ సమస్య నుండి బయటపడతావు. అంటే దానిపై విజయం నీదే కదా, ఇంకెవ్వరూ లేరు నీ విజయానికి తోడు, నీ విజయానికి నువ్వే. కానీ ఎప్పుడైతే నువ్వు విజయం సాధిస్తావో అప్పుడు వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తారు. కానీ అప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే వాళ్ళు మన వాళ్ళు కాదు. అంతే అంటారా?